నెల్లూరు నగరం నలభైవ డివిజన్లో షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ నెల్లూరు నగరం నలభైవ డివిజన్లోని కోనేటి మెట్ట శివాలయం సెంటర్ తదితర ప్రాంతాల్లో బాబుషూరిటి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు ముందుగా డివిజన్ నాయకులు మహిళలు ఆమెకు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఆమె డివిజన్లోని ప్రతి ఇంటికెళ్ళి ఈసారి నారాయణకు అండగా నిలవాలని అభ్యర్థించారు అమ్మ రెండు వేల పంతొమ్మిదిలో అందరి కళ్ళు మోసుకుపోయి ఈసారి అందరి కళ్ళు తెరుచుకున్నాయి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచి మా నారాయణ సార్ని గెలిపించుకొని తీరుతాం ఆయన వస్తేనే మా పేదలందరికీ సొంత ఇల్లు వస్తాయి మా బిడ్డల భవిష్యత్తు కూడా బాగుంటుందని రమాదేవికి చెబుతుండటంతో సంతోషం వ్యక్తం చేశారు అనంతరం రమాదేవి మీడియాతో మాట్లాడారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు డివిజన్ ఇన్ఛార్జీలు బూత్ కన్వీనర్లు అందరూ పాల్గొని ప్రజల్లోకి వెళ్ళడం చాలా సంతోషంగా ఉందన్నారు నెల్లూరు వాస్తవాలందరికీ నమస్కారం అండి ఈరోజు నవ నలభై డివిజన్ తొంభై ఒకటో బూత్లో మనము ప్రతి ఒక్కళ్ళని ఇంటింటికి వెళ్ళి కలవటం జరిగింది ప్రెసిడెంట్ నాని గారితోను తర్వాత బూత్ యూనిట్ ఇన్ఛార్జ్ అందరు కన్వీనర్ లక్ష్మి గారు తర్వాత అందరూ అందరూ మొత్తము ప్రతి ఒక్కళ్ళు టీం అందరూ కూడాను ఎంతో ఉత్సాహంగా ఎంతో ఉత్సాహంగా ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్ళి మనకి ఈ విధంగా నారాయణ గారు ఇలా పోటీ చేస్తున్నారు సపోర్ట్ చేయమని అడగటం జరిగింది అందులో అక్కడ ఎదురుగానే ఉంది అక్క అక్క చెప్పింది అందరికి కళ్ళు తెచ్చుకున్నామ్మా అందరికి కళ్ళు తెచ్చుకున్నాయి పోయిన సార్ ఏదో కళ్ళు మూసుకున్నారు కానీ తప్పు చేశారు కానీ ఇప్పుడు కళ్ళు తెచ్చుకున్నాయి ఏమీ కాదమ్మా కాబట్టి మీరు ధైర్యంగా వెళ్ళండి అని చెప్పి ఇప్పుడే అక్క ధైర్యం ఇచ్చి పంపిస్తోంది ఇలాగే ఇంకొక ఇంకొక మహిళను కలిసాము ఆ మహిళను అయితే నన్ను ఏకంగా దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకొని నాకైతే ఒక ఒక సన్నతి కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి అన్నమాట ఆమె అభిమానానికి అంటే తప్పకుండా వచ్చేది ఇదేనమ్మా తప్పనిసరిగా రావాలి నెల్లూరులో మాకందరికీ ఇల్లు కావాలి ఇల్లు కావాలంటే నారాయణ సారే రావాలి ప్రతి మనిషికి కావాల్సింది కనీసం మినిమము మంచినీళ్ళు అటువంటి మంచినీళ్ళు ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతి వాటర్ లో నుంచే కంటామినేషన్ వస్తుంది ఒకళ్ళ నుంచి వ్యాధులు ఏదైనా వ్యాపించాలన్న ఏదైనా కాబట్టి తాగే నీరు మినరల్ వాటర్ ఉండాలి అనేది ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్న మినిమం రిక్వైర్మెంట్ దానికోసంగా సార్ వాళ్ళు సార్ ఉన్నప్పుడు మినిస్టర్గా ఉన్నప్పుడు ప్రతి ఇంటింటికి సంగం బ్యారేజ్ నుంచి మినరల్ వాటర్ వచ్చేటట్టుగా పైప్ లైన్లు లాగిచ్చారు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిపోయినప్పటికీ కాకపోతే అప్పటికి ఎలక్షన్స్ వచ్చేసేయటము ఆ పని పూర్తి కాకుండా ఆగింది ఇంకా అదంతే అంతే ఆ పని అక్కడికి కాలేదంటే ఇంకా అక్కడికి అది అంతే ఆ తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో దాని గురించి పట్టించుకున్నది లేదు అంత మనిషికి మంచి నీళ్ళు అవసరం కదా అది ఖచ్చితంగా పూర్తి చేయాలి అనే స్పృహ లేదు మనుషుల్లో సో కాబట్టి ఆ విధంగా మనకి ప్రతి ఒక్క మనిషికి మంచి నీరు అందించాలి ప్రతి మనిషికి సొంత ఇల్లు ఉండాలి అనేది ప్లస్ దోమలు లేని దోమలు లేని నగరాన్ని చూడాలి అనేది మన నారాయణ గారి కళ ఆ కళ ఖచ్చితంగా సాకారం అవుతుంది తప్పకుండా రాబోయేది తెలుగుదేశం పార్టీనే తర్వాత నారాయణ గారు గెలుస్తారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది మన నెల్లూరు నగరాన్ని ఒక ఐడియల్ సిటీగా మనము ఫ్యూచర్లో చూడబోతున్నాము థ్యాంక్ యూ